ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ.
ఓ మాతా కామధేను, మాకు యజ్ఞం కోసం హవన సామగ్రి ఎంతో ఆవశ్యకం. జయము మాతా కామధేను.
జయము మాతా కామధేను.
ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ.
పితాశ్రీ, ధర్మం ఇంకా ధర్మకార్యాల వల్ల మనకు ఏం ప్రాప్తిస్తుంది?
నీవు ఉచిత సమయంలో ఉచితమైన ప్రశ్న వేశావు పుత్ర. మీలో ఎవరైనా ఈ ప్రశ్నకు సమాధానం ఇయ్యగలరా?
పితాశ్రీ, మనకు ధర్మకార్యాల వల్ల సుఖము ఇంకా శాంతి ప్రాప్తిస్తాయి.
ఇంకా సువ్రత, నీవు?
ధర్మం ఇంకా ధార్మిక కార్యాల ద్వారానే మనకు ఈశ్వర ప్రాప్తి తప్పక సాధ్యమవుతుంది.
అయితే నీవేమంటావు పుత్రా సుకేతు?
ధర్మం ఇంకా ధార్మిక కార్యాలతో మనకు మానసిక సంతృప్తి లభిస్తుంది.
వీటన్నిటికీ మించినది పుత్రులారా, ధర్మం అనే ఒక తత్వమే. మనుషులను పశువుల కన్నా శ్రేష్ఠులుగా చేసేది ఈశ్వర దర్శన వాంఛ. సుఖం, శాంతి, సంతృప్తి, ధైర్యం, సత్యం ఇంకా అహింసా భావన మనుష్యులలో లేకపోతే మనుష్య జీవితం పశువులతో సమానమే. ఇదే కారణం వల్ల ధర్మం ఇంకా ధార్మిక అనుష్ఠానాలలో సమయం గడపడం మానవ జీవితానికి అనివార్యం.
అంటే పితాశ్రీ, ఏ మనుష్యుడైతే ధార్మిక కార్యాలను చేయడో అతని జీవితం ఇక నిరర్థకం.
అవును పుత్ర, ఎవరికై జీవాత్మపై ప్రేమ లేదో, పరోపకార భావం ఉండదో, మానవ బాంధవ్యాల గొప్ప తెలియదు, అలాంటి వారి జీవితాలకు ఏమీ విలువలేదు. ఏం రాము, నీ ప్రశ్నకు సమాధానం లభించింది కదూ?
లభించింది పితాశ్రీ.
Om Namah Shivaya. ఓం మహేశ్వరాయ నమః స్వాహ.
ఓం త్రయంబకేశ్వరాయ నమః. ఓం త్రయంబకేశ్వరాయ నమః. ఓం త్రయంబకేశ్వరాయ నమః. ఓం త్రయంబకేశ్వరాయ నమః. ఓం శివశంకరాయ నమః.
గోమాత కామధేనువు, దేవలోకం నుండి మీరు ఇచ్చటకు వచ్చినప్పటి నుండి ఈ ఆశ్రమమేగాక సమస్త భూలోకం ఎంతో పవిత్రమైంది. మీ సేవలో మా వల్ల ఏమైనా పొరపాటైతే మమ్మల్ని క్షమించండి మాతా.
మీ అందరి సేవలోనూ పొరబాటు జరిగే పరిస్థితియే రాలేదు దేవీ రేణుక. ఈ స్థానంలో సదా పరమేశ్వరుడు శివశంకరుని నామస్మరణ జరుగుతూనే ఉంటుంది. శివకృప వల్ల ఇక్కడకు వచ్చి నా జీవితమే ధన్యమైంది.
Om Namah Shivaya, Om Namah Shivaya.
ఓం నీలకంఠేశ్వరాయ నమః స్వాహ. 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 ఓం చంద్రశేఖరాయ నమః స్వాహ.
ఓం త్రయంబకేశ్వరాయ నమః స్వాహ. ఓం త్రయంబకేశ్వరాయ నమః స్వాహ. ఓం త్రయంబకేశ్వరాయ నమః స్వాహ. ఓం త్రయంబకేశ్వరాయ నమః స్వాహ. ఓం.
పితాశ్రీ, మీరు ప్రతిమాసం 30 శివయజ్ఞాలు చేయాలని సంకల్పించుకున్నారు. మరి ఉన్నట్లుండి యజ్ఞాన్ని ఆపారెందుకు? మా వల్ల ఏదైనా లోటు జరిగిందా?
రామ,
ఆజ్ఞాపించండి పితాశ్రీ.
మీ మాత నీటి కోసం తటాకానికి వెళ్ళింది. ఇప్పటిదాకా తిరిగి రాలేదు. 2 గంటల కన్నా ఎక్కువ సమయం గడిచిపోయింది. కొంచెం కనుక్కో పుత్ర, రేణుక ఎక్కడుందోను.
తమ ఆజ్ఞ పితాశ్రీ.
రేణుక, నీవు రావటానికి ఎందుకింత ఆలస్యమైంది? జలపాత్రను ఎక్కడ విడిచావు? నీవు నా ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదేమిటి? రేణుక, ఎక్కడున్నావు నీవు? అయితే ఇది నిజం కాదా రేణుక? నీ ఆలస్యానికి కారణం గంధర్వరాజు చిత్రరథుడు కాదా? ఇది నిజం కాదా? నీ మానసిక వికారం కారణంగా గంధర్వరాజు చిత్రరథునితో పాటు జలక్రీడలు చేస్తున్నట్టు భావనతో నీవు ఊహించుకోలేదా? ఇది మాత్రం నిజం కాదా? నీవు ఆశ్రమ జీవితాన్ని ఇంకా గౌరవనీయ ఋషిపత్ని పదాన్ని త్యజించి స్వర్గంలో అప్సరసైపోవాలని కోరుకోలేదా?
లేదు స్వామి, లేదు, అలాంటిదేమీ లేదు.
అయితే మరేమిటి? ఆశ్రమ జీవితానికి ఈ అమర్యాదకర కార్యాన్ని ఎందుకు చేశావు?
నేను చెప్పింది నిజమా కాదా? నీ మనసు ఈ ఆశ్రమంలోని సదాచార జీవితంతో విసిగెత్తిపోయింది. నీవు అణచి ఉంచిన ఆకాంక్షలన్నీ నేడు బయటపడ్డాయి. రేణుక, నేడు
లేదు స్వామి, లేదు.
నీవు వివశురాలివి. ఇక్కడ మాతో కలిసి ఉంటూ అప్సరసలాగా ఎన్నడూ సుఖాలను అనుభవించలేవు. ఎందుకంటే నీవు నా వంటి ఋషిని వివాహమాడావు.
మీరు అసత్య ఆరోపణలు చేస్తున్నారు స్వామి.
అసత్యమా?
అవును.
నీవు సత్యాన్ని అసత్యమని నిరూపించాలని ఎంతో ప్రయత్నిస్తున్నావు. ఏమిటిది నిజం కాదా? నీవు మానసికంగా ఊహలలో సరోవరంలో గంధర్వరాజు చిత్రరథునితో జలక్రీడలాడి ఘోర పాపం చేయలేదా? నీ ఆనంద ప్రాప్తి అనే ఉద్దేశంతో నీ యొక్క ఊహలలో అప్సరసలలాగా రంగుల కలలు కన్నావు. నీవు నీ పతివ్రత ధర్మాన్ని ఇంకా సతీత్వాన్ని కళంకితం చేశావు రేణుక. ఇప్పుడు మా పత్నిగా ఉండటానికి అర్హురాలివి కావు. మానసిక వికారాలతో ఆనంద ప్రాప్తి పొందిన పిమ్మట నీకు జీవించి ఉండేందుకు అధికారం లేదు. పుత్ర సుధన్య, ఈ గొడ్డలిని తీసుకుని మీ మాత యొక్క శిరస్సును ఖండించి వేయి.
వద్దు పితాశ్రీ, నేను ఇలాంటి భయంకర అపరాధాన్ని చేయలేను.
సుధన్య, సుకేతు,
నా నుండి అలాంటిది అపేక్షించకండి పితాశ్రీ.
నా ఆజ్ఞను నీవు పాలించు.
వద్దు పితాశ్రీ, వద్దు. జన్మదాత్రి అయిన మాతస్థానం పితాశ్రీ ఏమిటి, భగవంతుడి కంటే హెచ్చైనది. నేను ఈ పాపాన్ని చేయలేను పితాశ్రీ.
నీవు చెప్పు సుకృత.
మీరు మీ మనసును శాంతపరచండి పితాశ్రీ. మాతకు ఇంత కఠిన దండన ఇవ్వకండి.
నాకు నీ అభిప్రాయం ఏమీ అవసరం లేదు. నీవు నా ఆజ్ఞను పాలించు.
లేదు పితాశ్రీ, నేను నా బ్రాహ్మణత్వాన్ని ఈ పాపానికై భాగస్వామిని చేయలేను. మీరు నన్ను క్షమించండి.
రామా!
ఏమి ఆజ్ఞ పితాశ్రీ?
నీవు కూడా మా ఆజ్ఞను మన్నించక నీ పిరికితనాన్ని, నీ కృతజ్ఞతను చూపించదవా?
పితరుల ఆజ్ఞను పాలించడం పుత్రునికి పరమకర్తవ్యం అవుతుంది. నేను తక్షణమే మీ ఆజ్ఞను పాలిస్తాను.
రామా! నీవా ఘోర పాపాన్ని చేయకు. మాతృహత్య కన్నా ఘోర పాపం జగత్తులో ఏదీ లేదు.
నీవు ఎందుకు నీ తపస్యా జీవితాన్ని కళంకితం చేసుకోవాలనుకుంటున్నావు రామా?
నీకు మాతకు దండన విధించే అధికారం లేదు అనుజా.
ప్రశ్న అధికారం గురించి కాదు భ్రాత సుకేతు, మాతకు ముక్తిని గురించి.
ముక్తిగా?
అవును, మాత తన ఊహలలో మానసిక వికారం వల్ల ఘోర పాపం చేసి ఇహలోకాన్ని పాడు చేసుకుంది. నేను పుత్రుడినై ఉండి ఆమె పరలోకాన్ని పాడు కానివ్వను.
కానీ మాతకు పుత్రుడు ఎలా దండన విధించగలడు?
నేను కేవలం నిమిత్త మాత్రుడను జ్యేష్ఠ భ్రాత, కర్త అయితే వేరొకరు. నన్ను క్షమించండి మాత, పితాశ్రీ ఆజ్ఞాపాలనకు బద్ధుడను.
ఆలస్యం చేయకు రామా, ఈ పాపిష్టి శిరస్సును ఖండించి వేయి. అప్పుడైనా ఆత్మకు శాంతి లభిస్తుంది. నీవు ఎట్టి విధమైన ఖేదాన్ని గాని అధైర్యం గాని మనసులోకి రానియకు.
తమ ఆజ్ఞ పితాశ్రీ.
ధన్యుడవు, ధన్యుడవు రామా, నీవు ధన్యుడవు. కానీ నీ పని ఇంకా అప్పుడే పూర్తి కాలేదు. నీ ముగ్గురు సోదరులు మా ఆజ్ఞను అవహేళన చేశారు. వీరు కూడా దండనకు పాత్రులు. ఈ ముగ్గురికి కూడా శిరచ్ఛేదన చేసి మా అవమానానికి ప్రతీకారం తీర్చుకో.
తమ ఆజ్ఞ పితాశ్రీ. పితాశ్రీ ఆజ్ఞ ఇది.
నారాయణ నారాయణ.
ఒక ఆదర్శ పిత యొక్క ఆజ్ఞాపాలన చేసే పుత్రుని చూసి భయపడవద్దు నారదా. జమదగ్నేయ రాముడు తన పితృవాక్య పాలన కనుక చేయకపోతే మా పరమ భక్తుడైన జమదగ్ని హృదయం ఎంత బాధపడుతుందో అది నీవు ఊహించుకోలేవు.
కానీ పరమేశ, ఒక బ్రాహ్మణ ఋషి ఆశ్రమంలో బ్రాహ్మణ పుత్రుని వల్ల జరిగిన ఈ భయానక హింసాకాండ భక్తి ఇంకా తపస్యల అర్థాన్ని ప్రశ్నించడం లేదా?
లేదు నారదా, వ్యక్తికి జన్మ వల్ల కాదు, కర్మ వల్ల కుల నిర్ధారణ జరుగుతుంది. రాముడు బ్రాహ్మణుడైనప్పటికీ క్షత్రియోచిత కార్యాన్ని చేసి నిరూపించినదేమంటే, కఠిన పరిస్థితులలో వ్యక్తి జాతి మతాలను ఇంకా కులగోత్రాలను అధిగమించి నిర్ణయాలు చేయటం ఉచితమని.
కానీ ప్రభు, జమదగ్ని ఋషి రేణుకాదేవి పైన క్రోధితుడవ్వడం శంకపైనే ఆధారపడి ఉంది. కానీ మరి ఆమె తన భర్తను ఎప్పటికీ మోసం చేయలేదు.
కానీ తన మనస్సును కామక్రీడలో రమింపజేసి విచలితం చేసుకుంది గదా.
నారద, మనసే సత్కర్మలకు ఇంకా దుష్కర్మలకు మూల కారణం. ఇక మనసే వికారాలకు లోనైతే ఈ తనువు మనసుల పవిత్రత అంతా కలుషితమైపోతుంది. మానవులకు ఈ సత్యజ్ఞానాన్ని బోధించేటందుకే జమదగ్ని ఆశ్రమంలో ఈ విచిత్ర సంఘటన జరిగింది. నీవు చింతించకు నారద. కొంత సమయం పిమ్మట పరిస్థితి సామాన్యంగా ఇంకా పూర్వంలాగే అవుతుంది.
Hara Hara Mahadeva. Om Namah Shivaya.
ఓ శివశంకర, నేనేమిటిలా చేశాను? క్రోధం బ్రాహ్మణత్వానికి శత్రువు. నేను అటువంటి క్రోధాన్ని నాకు ఆభూషణంగా చేసుకున్నాను. నన్ను క్షమించండి దేవాధిదేవా, నన్ను క్షమించండి. రామా, నీవు ఏ విషయమై దుఃఖిస్తున్నావు? నా ఆజ్ఞను పాలించినందుక, లేక నీ మాతను సోదరులను పోగొట్టుకున్నందుక?
పితాశ్రీ, మీరు ఆజ్ఞాపిస్తే నేను ఈ క్షణమే ఇదే గొడ్డలితో నా శిరస్సును ఖండించి వేయగలను. మరి కానీ దుఃఖం ఒకందుకే. ఎవరిని పోగొట్టుకున్నామో మళ్ళీ వారిని పొందలేము.
పుత్ర, నా ఆజ్ఞపై నీవు చేసినటువంటి కార్యం చాలా కఠినమైనది. నీ వంటి ఆజ్ఞాపాలుడైన పుత్రుణ్ణి పొంది నేను ఎంతో ప్రసన్నుడినయ్యాను. నేను ఇంతవరకు చేసిన పుణ్యం, చేసిన తపస్సు, వీటన్నిటి బలంతో నీకు వరాన్నివ్వాలని కోరికగా ఉంది. కోరుకో పుత్ర, నీ మనసులోని కోరికలన్నీ పూర్తి చేసుకో. నేను ఈ వేళ నీ అన్ని కోరికలను పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
పితరులు ప్రసన్నులైతే పుత్రుని కర్తవ్యం ధన్యమవుతుంది.
అవును వత్స, కోరుకో, ఏమాత్రమూ సంకోచించకు.
పితాశ్రీ, నా మాతను పునర్జీవితురాలిని చేయండి. ఇంకా ఆమెకు నేను సంహరించిన జ్ఞాపకం ఉండకూడదు. ఆమె మానసిక పాపం నశించాలి. దానితో ఆమె స్వచ్ఛ మనసుతో ఎప్పటిలాగే ఇప్పుడు జీవించాలి.
అయితే కోరుకో పుత్ర, నీవేమి కోరినా ప్రసాదిస్తాను.
పితాశ్రీ, నా ముగ్గురు అగ్రజుల మనసులలోనూ మీ ఆజ్ఞను మీరాలని ఏమాత్రం కాదు. పుత్రులై ఉండి మాతను హత్య చేసే సాహసం తెచ్చుకోలేకపోయారు. వారిని పునర్జీవితులను చేయండి పితాశ్రీ.
ఆ సాహసం నీవెలా చేశావు?
పితాశ్రీ, మీరు ఆజ్ఞాపించక ముందే నా మనసులో వీరికి ముక్తినియాలనే భావం ఏర్పడింది.
ముక్త్యా?
అవును పితాశ్రీ, నాకు తెలుసును. మా మాత క్షమించరాని అపరాధం చేసింది. ఇక నా ముగ్గురు భ్రాతలు మీ ఆజ్ఞను పాలించకుండా తమ భావి జీవితాలను పాపపంకిలం చేసుకున్నారు. మృత్యువు తప్ప జగత్తులో ఎట్టి ప్రాయశ్చిత్తము వారికి ముక్తిని ప్రసాదించలేదు.
రామా!
అవును పితాశ్రీ, అపరాధం ఇంకా పాపభావాలతో వీరు తమ భావి జీవితాలను కష్టాల పాలు చేసుకునేవారు. కాని ఇప్పుడు మీ యొక్క తపోశక్తితో వారికి కొత్త జీవితాలు ప్రాప్తిస్తాయి. అప్పుడు అందులో వీరి పాపాలకు ఎక్కడా స్థానం ఉండదు.
నిన్ను చూసి గర్వంగా ఉంది రాము. నా ఇచ్చ ఏమంటే నీకోసం ఏదైనా కోరుకో.
పితాశ్రీ, మీరు ప్రసన్నులైతే నాకు ఒక వరాన్నివ్వండి. దానివల్ల నేను యుద్ధభూమిలో అజేయ యోధుడిగా ప్రసిద్ధి చెందాలి. నన్నెదిరించేవాడెవరూ ఉండకూడదు.
దానితో పాటు నీకు దీర్ఘాయుషు కూడా వరంగా ఇస్తున్నాను. ఓ పరమేశ, నాకు గనుక నీ మీద నిజమైన భక్తి ఉంటే, మీరే నా యందు నిజంగా కృపాలులైతే నాకు నా పుత్రుని ఇచ్ఛాపూర్తి చేయగల శక్తిని ప్రసాదించండి. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పుత్రారామా, అనుకోకుండా మాకు నిద్ర వచ్చింది. నీవు మమ్మల్ని లేపలేదెందుకు?
మాతాశ్రీ, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని మేల్కొలిపి కష్టపెట్టదలుచుకోలేదు.
పితాశ్రీ, యజ్ఞకార్యాన్ని ఆరంభిద్దామా?
Om Namah Shivaya. Om Namah Shivaya. ఓం త్రయంబకేశ్వరాయ నమః. స్వాహ. Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
పితాశ్రీ, మాతాశ్రీ, మీరు ప్రసన్న చిత్తులైతే నేను మీ చరణాల వద్ద ఒక మనవిని నివేదించుకుంటాను.
ఓం.
పుత్రారామా, ఆ పరమేశ్వరుడు శివుని ఆరాధించేవారు ఎప్పుడూ అప్రసన్నులు కారు.
నిస్సంకోచంగా చెప్పు.
నాకు ఏకాంతంగా అడవిలో శివారాధన చేసుకోవాలని కోరికగా ఉంది. అనుమతిని ప్రసాదించండి.
రామా, శివారాధన నీవు ఇక్కడ ఉండి కూడా చేసుకోవచ్చును. నీ పితరుల ఈ ఆశ్రమం ఈ జగత్తులోనే తపస్సుకు ఎంతో శ్రేష్ఠస్థానం.
మాతాశ్రీ, పితాశ్రీ ఇంకా మీ చరణాలకు సమీపంగా ఉండి తపస్సు చేస్తే ఉత్సాహం, దాని ప్రతిఫలం ద్విగుణీకృతమవుతాయి. కానీ
కానీ ఏమిటి పుత్రా?
ఆ పరమేశ్వరుని సూచనతో నా మనస్సులో కఠోర తపస్సు చేయాలనే భావం జాగృతమైంది. మీ అందరి స్నేహఛాయలో బహుశా నేను పరమేశ్వరుని యొక్క ఇచ్ఛను పాటించలేనేమో. ఇదే కారణం వల్ల నేను అడవికి వెళ్లేందుకు అనుమతిని కోరుతున్నాను.
నీ యొక్క ప్రత్యేక కోరికను మన్నించడమే మాకు ధర్మం. దానివల్లనే మాకు ఇంకా జగత్తుకు శుభం కలుగుతుంది. ఏది ఉచితమనుకుంటే అదే చెయ్యి. మా ఇద్దరి ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉంటాయి పుత్ర.
మా ఇద్దరి ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉంటాయి పుత్రా.
ప్రణామం.
Om Namah Shivaya. Om Namah Shivaya.